హలో అండి, అందరికీ నమస్కారం. మన ఛానల్కి మీ అందరికీ స్వాగతం అండి. ఈరోజు ఆ వీడియో రీడింగ్ ఏంటి అంటే, మీకు యూనివర్స్ మీ సమస్యలకి మీ కష్టాలకి ఎటువంటి పరిష్కారం ఇవ్వబోతుంది, ఆ యూనివర్స్ ఏం మెసేజ్ పంపించింది అనేది చూద్దామండి. ఎందుకంటే పర్టికులర్గా ఒక్క క్వశ్చన్ అనేది ఉండదు కదా, ఒక్కొక్కరికి ఒక్కొక్క క్వశ్చన్ ఉంటుంది మైండ్లో. సో ఆ క్వశ్చన్స్ ఏంటి అనేది మేము కూడా గెస్ చేయలేము. ఎటువంటి ఎనర్జీస్ ఉంటాయో, ఎటువంటిది ఎనర్జీస్ కనెక్ట్ అవుతాయో తెలీదు. సో యూనివర్స్ని అడుగుతాము, మీరు యూనివర్సే పంపిస్తుంది ఎవరికి ఎలాంటి పరిష్కారము దొరుకుతుంది, ఎవరికి ఎలాంటి సమస్యకి రిజల్ట్ అనేది ఉంటుంది అనేది యూనివర్సే పంపిస్తుంది. కాబట్టి యూనివర్స్ని అడుగుదామండి. యూనివర్స్ ప్లీజ్ మంచి రిజల్ట్ని, మంచి మెసేజ్ని పంపించు. మన వీడియోస్ కానీ మీకు నచ్చుతూ ఉంటే, మీరు కనెక్ట్ అవుతూ ఉంటే తప్పకుండా లైక్ చేయండి వీడియోస్ని, అలాగే వీడియోస్ని షేర్ చేయండి. మీరు కనెక్ట్ కావాలి అంటే మన వీడియోస్తో మీరు ఎప్పుడు ఎప్పటికప్పుడు మీ ఎనర్జీస్ అన్నీ కనెక్ట్ కావాలి అంటే ఎలాగో అలాగా మీరు మన వీడియోతో కనెక్షన్ ఉండాలి అంటే, కనెక్ట్ కావాలి అంటే మెసేజ్కి రిప్లై ఇవ్వడము, లేకపోతే మెసేజ్కి అంటే ఈ వీడియో చూసి మెసేజ్ పెట్టడము, కమెంట్స్ చేయడము, లేకపోతే షేర్ చేయడము, సబ్స్క్రై సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయడము అన్నీ చేస్తూ ఉండాలండి. ఓకేనా? ఇంకా పర్సనల్ రీడింగ్ కావాలంటే మెసేజ్ చేయండి. ఇన్స్టాగ్రామ్ ఐడి, ఈమెయిల్ ఐడి నా డిస్క్రిప్షన్లో ఉంటాయి, మీరు తప్పకుండా మెసేజ్ చేయండి. అలాగే త్వరలోనే నెంబర్ కూడా పెడతానండి, చెప్తాను నెంబరు, వాటి డీటెయిల్స్ కూడా నేను చెప్తాను. ఓకేనా? సో ఇప్పుడు మనము యూనివర్స్ని ఎటువంటి మెసేజ్ ఇస్తుంది, ఎటువంటి మెసేజ్ వస్తుంది మీకు అనేది చూద్దామండి. మీ ఎనర్జీస్కి కనెక్ట్ అయ్యేది ఎటువంటిది, ఎలా ఉంది మీకు ఇప్పుడు, మీ సమస్యలకి పరిష్కారం ఉంటుందా లేదా, ఉంటుందా లేదా, ఎప్పుడు ఉంటుంది అనేది ఇప్పుడు చూద్దాం. ఎలా ఎలాంటి మెసేజ్ మీకు రాబోతుంది ఇప్పుడు. So okay okay bottom of the deck, nice. So మీకు ఎటువంటి మెసేజ్ ఆ యూనివర్స్ పంపించింది? Oh nice. Seven of pentacles, ace of pentacles, ten of pentacles, seven of cups, ace of cups, Page of wands. So అని బాగుందండి. కొంచెం ఏదో కొంచెం డిసప్పాయింట్మెంట్ ఉంది మీ లైఫ్లో. అన్నిట్లోనూ మీరు బాగానే ఉన్నారు, కాకపోతే డబ్బుల్లో బాగుంది, రిలేషన్లోనూ బాగుంది, మీకు భగవంతుని సపోర్టు ఫుల్గా ఉందండి. భగవంతుడు మీకు అన్నిట్లోనూ దయామయుడు, అంటే బాగా కన అన్నిట్లోనూ దయగా ఉన్నాడు. భగవంతుడు మీకు ఫుల్ సపోర్ట్ ఉన్నాడండి. మీకు బాగుంది, భగవంతుని దయ బాగుంది మీకు. సో మీరు అయితే మీకు ఏదో మనసులో ఒక డిసప్పాయింట్మెంట్ ఉంది, నేను ఎందుకు ఎంత సంపాదిస్తున్నా కూడా డబ్బులు ఎందుకు ఎక్కువ ఖర్చు అవుతున్నాయి, డబ్బులు డబ్బులు ఖర్చు కావడం కానీ, మీరు ఎంత డబ్బులు పెట్టుబడి పెట్టి ఏదైనా బిజినెస్ కానీ ఏదైనా చేస్తున్నా కూడా ఆ దానికి ఫలితం ఎక్కువ రావడం లేదని మీ మనసులో ఫీల్ అవుతూ ఉంటారు. ఇప్పుడు అంటే డల్గా ఉంటారు, అంటే ఏదైనా కానీ హైగా రాదు మీకు, హై వస్తే తక్కువగా వస్తుంది, లేకపోతే అంటే కొంచెం ఎంత కష్టపడతానో కూడా ఫలితం కొంచెం తక్కువగానే ఉంది అనేది మీ బాధ. అంటే నేను ఇంత కష్టపడి ఇంత చేస్తున్నాను అయినా కూడా నాకు ఫలితం అనేది దక్కడం లేదు, నేను ఏం చేస్తున్నా, నేను ఏం ఏమి నా దాంట్లో ఏం లోపం ఉంది అని ఇంట్రాస్పెక్ట్ చేసుకుంటూ ఉంటారు మీరు, ఆత్మ పరిశీలన అనేది చేసుకుంటూ ఉంటారు. అయితే మీకు భగవంతుని సపోర్ట్ ఉంది, మీకు భగవంతుడు కూడా మీకు అన్ని విధాలా హెల్ప్ చేస్తూ ఉంటాడు. మీకు ఏది కోరుకున్నా కూడా అది జరిగేంత, అంటే చేసి పెట్టేంత బాగా ఉంటుంది లైఫ్. భగవంతుడి సపోర్టు ఉంది, నేచర్ సపోర్టు ఉంది, మీ పేరెంట్స్ సపోర్టు కూడా ఉంది. కాకపోతే మీరు కొంచెం ఎక్స్పీరియన్స్ తక్కువ ఉంది, చిన్న వయసు కాబట్టి మీరు ఇంకా మీరు మీ అంతకు మీరు చేసుకోలేకపోతున్నారు. సో దానివలన వేరే వాళ్ళ మీద ఆధారపడడం వలన మీకు లైఫ్లో కొంచెం ఒడిదుడుకులు అనేటివి వస్తూ ఉంటాయండి. సో దానివలన మీకు మనసు బాధ అవుతూ ఉంటుంది. అయితే భగవంతుని హస్తం, భగవంతుని చెయ్యి మీకు ఎప్పుడూ అందుబాటులోనే ఉంటుంది. ఎప్పుడైతే మీరు ఆయన్ని దగ్గరగా ఉండి ఆయన్ని పిలుస్తారో ఆయన వచ్చి మీకు చెయ్యి అందిస్తారండి. ఆయన చే ఆయన చేయాల్సిన సహాయం ఆయన చేస్తారు. అయితే మీరు ఎప్పుడు భగవంతుని ఎవరైనా కూడా, మనం అమ్మ అయినా కూడా అడగంది అమ్మైనా పెట్టదంటారు. ఎవరినైనా కూడా భగవంతుని కానీ ఏంజల్స్ని కానీ, ఇప్పుడు దేవదూతలు అనేవాళ్ళు మన చుట్టూనే తిరుగుతూ ఉంటారండి. ఇప్పుడు మనకు కనిపించే దేవదూతగా వచ్చాడు సా షిరిడి సాయిబాబా, పుట్టపర్తి సాయిబాబా, ఇట్లా వీళ్ళంతా కూడా దేవదూతలేనండి కనిపించే వాళ్ళు. మనకు కనిపించకుండా కూడా కొంతమంది తిరుగుతూ ఉంటారు. అప్పుడు మనం ఏమైనా ఏదైనా మన కష్టాలు ఉన్నప్పుడు, బాధలు ఉన్నప్పుడు వాళ్ళని మనము పిలిచి అడిగితే తప్పకుండా మన బాధల్ని నెరవేరుస్తారండి, తీరుస్తారు వాళ్ళు. సో అప్పుడు మీరు మీరు ఏదైనా కూడా బాధల్లో ఉన్నప్పుడు భగవంతుని నమ్ముకొని తప్పకుండా పిలవండి, భగవంతుని అడగండి, నాకు సహాయం చెయ్యి, నాకు నా నా పరి నా సమస్యకి పరిష్కారం చూపించు అని అడిగితే ఆయన ఆయన ఎట్లయినా హస్తం అందిస్తాడండి. ఆయన ద దయైన దయ దయగలవాడు భగవంతుడు. భగవంతుడు ఎంతో కరుణా సముద్రుడు. ఆయనను పిలిస్తే చాలంట పరిగెత్తుకుంటూ వచ్చేస్తాడు, అన్నీ వదిలిపెట్టైనా పరిగెత్తుకుంటూ వచ్చేస్తాడు. కాబట్టి మనము ఏదైనా కూడా మనకి ఏదైనా సమస్యలు ఉన్నప్పుడు అట్లా భగవంతుడిని ఎక్కువగా అనుకుంటూ ఉండాలి. సమస్యలు ఉన్నప్పుడే కాదు, ఎప్పుడూ అనుకుంటూ ఉంటే మనకు సమస్యలు కూడా రాకుండా కూడా ఉంటాయండి. సో అటువంటి లై మీకు బాగా భగవంతుని సపోర్ట్ చాలా ఉంది. సో ఇక్కడ టెన్ ఆఫ్ పెంటికల్స్ చూడండి. ఇంకా మీకైతే ఇంకా లైఫ్ లాస్ట్లో, ఇప్పుడు మొదటంతా ఇది మళ్ళీ లాస్ట్లో చూద్దాం. మొదటంతా కూడా మీరు ఎట్లా అంటే ఇక్కడ కూడా సెవెన్ వచ్చింది చూడండి, ఇక్కడ సెవెన్ వచ్చింది, ఇక్కడ సెవెన్ వచ్చింది. Seven of pentacles, seven of cups. అంటే మీరు ఎట్లా అంటే మనస్తత్వము ఎప్పుడు హైగా ఆలోచిస్తారు, ఓకే, దానికి తగినట్టు కృషి చేయరు, హైగా ఆలోచిస్తారు. మెంటాలిటీ ఎట్లుంటుందంటే నేను టాప్ లెవెల్లో ఉండాలి, నేను టాప్ లెవెల్లో ఉండాలి, మంచి మంచి అవార్డ్స్ రావాలి, హైగా హైగా ఉండాలి, నన్ను అందరూ మెచ్చుకోవాలి, అందరూ నాకు సన్మానం చేయాలి, ఇట్లా అంటే కొంచెం హైలో ఉంటాయి కోరికలు. కాకపోతే దానికి తగినట్టు కృషి చేయరు. మీకు మీరు కృషి చేయరు, దానికి తగినట్టు దాన్ని ఆచరణలో పెట్టరు. ఊరికే పగటి కలలు అంటారు కదా, అట్లా పగటి కలలు కంటూ ఉంటారు, గాలి మేడలు కడుతూ ఉంటారు, నేను అట్లా ఉండాలి, నేను ఇట్లా ఉండాలి. అవన్నీ అవన్నీ నిజంగా రావండి. మనం ఊహించుకున్నంత మాత్రాన ఏమీ రావు. మనం కష్టపడి వాటిని సాధించుకోవాలి. ఏదైనా కూడా మనం కష్టపడితేనే మనకు అవి ఆ ఫలితం అనేది దక్కుతుంది. ఊరికే నాకు అది కావాలి, ఇది కావాలి, నేను అట్లుంటాను, నేను ఇట్లుంటానని ఊహించుకుంటుంటే మీకు ఏది మీ దగ్గరికి రాదు. సో మీరు మీరు ఊహించుకుంటారు నాకు అట్లా నాకు ఇంత మంచి లైఫ్ రావాలి, నాకు బాగా మంచిగా అందరు పొగడాలి, లేకపోతే లేడీస్ అయితే నేను మిస్ వరల్డ్ కావాలి, మిస్ యూనివర్స్ లెవెల్లో ఉండాలి, కోటీశ్వరాలు కోటీశ్వరుని కావాలి, ఇట్లాంటివన్నీ. అంటే మంచి లైఫ్ రావాలి అంటే దానికి ఏదైనా ఫలితం రావాలంటే కృషి చేస్తేనే కదా. కృషి చేయకుండా ఫలితం ఎలా వస్తుంది? సో మీరు ముందు ఆ పగటగాలలు గాలి మెడలు కట్టడం మానేసి ముందు రియల్ లైఫ్లో ఎలా ఉంటుంది, రియల్గా ఎలా ఉంటుంది అనేది ఆలోచించి పని చేస్తే మీకు మంచి లైఫ్ వస్తుందండి. సో ఏస్ ఆఫ్ కప్స్, ఇక్కడ మీరు కోరుకుండే రిలేషన్ కూడా మీకు వస్తుందండి. మీరు చాలా ఇష్టపడే వ్యక్తులు ఉన్నారు, వ్యక్తి ఉన్నారు. సో ఆ వ్యక్తి కూడా మీ లైఫ్లోకి వస్తారు. మీరు అన్నీ సాధించినారంటే మీ లైఫ్లోకి వస్తారు. ఆ ఆ వ్యక్తి మీకు చెయ్యి అందించేసి మీకు తోడుగా ఉంటారు. చాలా మంచి బాండింగ్ ఏర్పడుతుంది మీకు ఆ వ్యక్తికి. సో బాగుంటుంది. అయితే మీకు ఇంకా చిన్న వయసు కాబట్టి ఇప్పుడే ఇంకా చిన్న చిన్నగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. వెంటనే నేనే చేస్తూ ఉంటాను, నేనే చూసుకుంటాననే పరిస్థితికి వెళ్ళకూడదు. అప్పుడు వెళ్తేనే మీరు సమస్యలు కొని తెచ్చుకుంటారు. ఎవరికైనా ఎవరైనా సపోర్ట్ ఉండి మీ వెనక నిలబడి మిమ్మల్ని ముందుకు తోస్తే మీకు సక్సెస్ అనేది ఉంటుందేమో, కానీ మీరు ఒంటరిగా వెళ్ళినారంటే మీకు సక్సెస్ అనేది ఉండదు. సో మీరు జాగ్రత్తగా వెళ్తే మీకు భగవంతుని హస్తం, భగవంతుని చెయ్యి అందిస్తాడు మీకు, భగవంతుడు కూడా మీకు హెల్ప్ చేస్తాడు. అయితే కొంచెం సహనంగా ఉండాలి. ఇప్పుడు నీరు ఎలా అయితే ఎక్కడైనా ఎలా ఏ పాత్రలో వేసినా ఆ పాత్ర షేప్ వచ్చేస్తుంది నీటికి. అలాగే మనం కూడా, మీరు కూడా ఎక్కడ వెతికితే అక్కడ ఆ వాటిలాగా ఉండిపోవాలంటే మీ ఎక్కడైనా పెద్ద పెద్ద అంటే ఉంటారు కదా గ్రూప్స్ అట్లా ఉంటాయి, పొజిషన్లో కావచ్చు, ఎక్కడైనా కానీ వెళ్ళినప్పుడు నేను సపరేటు అన్నట్టు మీ యాటిట్యూడ్ చూపించకుండా బాగా ఉంటే అప్పుడు మీరు వెలుగులోకి వస్తారు, ఇంకా మిమ్మల్ని షైన్ షైన్ అవుతారు మీరు. అట్లా కాకుండా నేను సపరేటు, నాకు నా కథ సపరేటు, నేను సపరేటు అనుకుంటూ ఉంటే మిమ్మల్ని అందరూ దూరం పెట్టేస్తారు. కాబట్టి వాటర్ ఎలా అయితే ఎక్కడైతే వాటర్ దేంట్లో వేస్తే అలాంటి షేప్ పొందుతుందో మనం కూడా ఎక్కడికి వెళితే అక్కడ అలాగనే ఉండాలి. ఇప్పుడు రష్యన్కి పోతే రష్యాకి పోతే రష్యా పీపుల్ లాగానే ఉండాలి అన్నట్టు అది ఉంది కదా. రోమ్కి పోతే రోమ్ లాగానే, రోమ్ మనిషి లాగానే ఉండాలి అన్నట్టు మనం ఎక్కడికి పోయినా కూడా అలాగే ఉండి వాళ్ళతో మెప్పులు పొందాలి. అలాంటి చేస్తే అప్పుడు మనకు మనల్ని అందరూ ఆదరిస్తారు, మనల్ని కూడా అందరూ మెచ్చుకుంటారు. అలా అలా చేసుకోవాలి అని వచ్చింది మీకు. అంటే మీరు కొంచెం అట్లా ఎక్కువ పగటి కలలు కాకుండా మీరు నిజ జీవితంలోకి వచ్చేసి నిజంగా ఎలా ఉంటుంది లైఫ్ అనేది చూస్తే ఉంటుంది, చూస్తే మీకు లైఫ్ బాగుంటుంది. ఇక్కడ చూడండి పేజ్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది. పేజ్ ఆఫ్ వ్యాండ్స్ కూడా అంతే, ఆ చిన్న వయసు కాబట్టి మీరు జాబు దానికోసం చూస్తున్నారు, బిజినెస్ ఏదైనా మంచి బిజినెస్ చేయాలి, మంచి టా బాగుండాలి అని. అంటే ఇక్కడ ఫ్యామిలీ అంత బాగుందండి మీది, మంచి ఫ్యామిలీ నుంచి వచ్చిన వాళ్ళే మీరు, మంచి ఫ్యామిలీ నుంచి వచ్చినారు, మంచిగా ఉంటుంది మీకు. సో ఎందుకంటే ఒక్కొక్కసారి మీరు ఒక్కొక్కసారి ఏం చేస్తున్నారో అర్థం కాకుండా సరిగా ఆలోచన అనేది సరిగా ఉండదు, సడన్గా మైండ్ చేంజ్ అయిపోతుంది. ఇలా చేద్దాం అనుకుంటారు, వెంటనే అలా కాదు ఇలా చేస్తామని వెంటనే మా మాట మార్చేస్తారు. అంటే మైండ్ డైవర్ట్ అయిపోతుంది ఒక రకంగా. ఎందుకంటే పిల్ల చేష్టలు అంటారు కదా అట్లా. అంటే ఏం చేయాలి అనేది కరెక్ట్గా ఒక ఒక గట్టి నిర్ణయం అనేది తీసుకోరు, వెంటనే మార్చేస్తూ ఉంటారు. సో చిన్నపిల్లలలాగా మనస్తత్వం అన్నట్టు బిహేవ్ చేస్తూ ఉంటారు. కాబట్టి ఆ మనస్తత్వాన్ని మార్చుకోవాలి. ఒకటి నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయం మీదనే నిలబడి ఉండాలి. అప్పుడే మీరు ఇంకా బాగా రాణిస్తారు, దేంట్లో అయినా రాణిస్తారండి. సో మీరు అన్నిట్లోనూ బాగా ఉండాలి అంటే కొంచెం ధైర్యంగా ఉండాలి. ఎక్కడ ఎక్కడికి వెళ్ళినా కూడా మీరు మీ మీ వ్యక్తిత్వాన్ని మీరు చంపుకోకూడదు. మీరు మీరు బాగుండాలి, కష్టపడాలి, అలాగే అందరితో కలిసిపోవాలి. అప్పుడు మీకు భగవంతుడి సపోర్టు ఉంటుంది. కాకపోతే లైఫ్ మంచిగా ఉంది. ఇక్కడ చూడండి లాస్ట్ టెన్ ఆఫ్ పెంటకల్స్ వచ్చింది. ఇవంతా అయిపోయేసి మీరు ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత చాలా బాగుంటుందండి. టాప్ పొజిషన్లో ఉంటారు, ఫ్యామిలీ ఉంటుంది, ఫ్యామిలీ, పిల్లలు, పెట్స్ అన్నీ ఉంటాయి మీకు. ఉమ్మడి కుటుంబం లాగా ఉంటుంది. ఉమ్మడి కుటుంబంలో ఎట్లయితే ఉంటారో అందరూ కలిసి అలాంటి లైఫే మీకు ఉంటుందండి. అందరూ కలిసి ఉంటారు. మీరు మీ మీ రిలేషన్ బాగా గట్టిపడుతుంది. మంచి పిల్లలు వస్తారు, పెట్స్ని పెట్టుకుంటారు, ఫుల్ ఆఫ్ అబండెన్స్ ఉంటుంది. నేచర్ నేచర్ సపోర్ట్ ఉంటుంది, నేచర్ సపోర్ట్ ఉంది మీకు. Full of greenery, full of డబ్బు డబ్బు బాగా మంచి ఆస్తి సంపాదిస్తారు. మీకు మీకు ఆస్తి ఉంటుంది, మీ పర్సన్ కూడా ఆస్తి బాగుంటుంది. సో లైఫ్ అంతా హ్యాపీనెస్సే ఉంటుందండి. ఫస్ట్లో కొంచెం బాగుండకపోవచ్చు కానీ అంటే మొదట్లో కొంచెం ఆలోచన అంటే ఆలోచన విధానం అనేది చిన్న విధ చిన్న పిల్లలకి ఉంటుంది కదా, అంటే పగటి కలలు కంటూ అట్లా ఉంటారు, ఆలోచిస్తూ అంటే ఏదైనా ఏం చేయాలి ఏం చేయాలని. చివరికి వచ్చేసరికి మీ లైఫ్ చాలా బాగుంటుందండి. ఇది మంచిగా లైఫ్ పోతుంది మీకు. మంచి అంటే మంచి పార్ట్నర్ దొరుకుతారు, మంచిగా ఉంటుంది. కొన్ని కొన్ని ఒడిదుడుకులు అనేవి వస్తూ ఉంటాయి, ఆటుపోట్లు అనేవి వస్తుంటాయి. చూసుకోవాలి, ఆలోచించుకోవాలి, నిర్ణయం తీసుకొని మంచిగా మీ లైఫ్ని మీరు దిద్దుకోవాలి. ఇక్కడ ఓవరాల్గా చూస్తే మీ లైఫ్లో డబ్బుకి ఏం కొదవలేదు, డబ్బు బాగుంది, రిలేషన్ బాగుంటుంది, నేచర్ సపోర్ట్ ఉంది. ఇక్కడ ఓన్లీ మీకు మళ్ళీ అంత తర్వాత డబ్బులు కూడా బాగా వస్తాయి. ఓన్లీ ఏమంటే సెవెన్ ఆఫ్ కప్స్లో కొంచెం seven of cups seven of పెంటికల్స్లో కొంచెం బాధ అనేది ఉందండి, మానసికంగా బాధ ఉంది అంతే. తర్వాత ఇంకా ఏం లేదు, అన్నీ బాగున్నాయి, మంచివే వచ్చినాయి మీకు. సో రిలేషన్ బాగుంటుంది, మంచి రిలేషన్ ఏర్పడుతుంది. మీరు మీకు ప్రపోజ్ చేస్తారు, లేకపోతే మీరు ప్రపోజ్ చేసి ఆ వ్యక్తులు మంచిగా మీతో బాగుంటారు. జాబ్లో కూడా సెర్చింగ్ చేసి మాకు మంచి పొజిషన్కి వస్తారు. సో ఆలోచిస్తారు. కానీ ఇప్పుడు ఈ ఈ దీనిల ద్వారా మీకేం తెలుస్తుందంటే నేను అట్లాంటి ఆలోచనలు పెట్టుకోకూడదు, పగటి కలలు కనకూడదు. సో మనము ఏదైనా కూడా కష్టపడితే మన దగ్గరికి అదే నడుచుకుంటూ వచ్చేస్తుంది. ఆ ఫలితం అనేది మనం కష్టపడి చేసినామంటే మనం ఆశించాల్సిన అవసరం లే, భగవంతుడే పంపిస్తాడు మన దగ్గరికి. అయ్యా చాలా కష్టపడినారు, సో వీళ్ళను బాధ పెట్టకూడదు అనేసి ఆ ఫలితాన్ని మనకు ఇచ్చేస్తారు. ఇంకా బాటమ్ ఆఫ్ the deck చూడండి, ఇది కూడా బాగా వచ్చింది మీకు. So bottom of the deck మీకు లైఫ్లో లైఫ్లో మీకు డ్యూయాలిటీ వస్తుంది. డబ్బులు ఉండ ఉండే వాళ్ళే బాగా మంచి ఆస్తిపరులు, మంచి పార్ట్నర్ దొరుకుతారు, మంచిగా మీరు మంచి లైఫ్కి వస్తుందండి, మంచి లైఫ్ వస్తుంది మీకు. సో మ్యారేజ్ కూడా అవుతుంది. సో ఫోర్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది. సో మంచి లైఫ్ దొరుకుతుంది, పార్ట్నర్ మంచి పార్ట్నర్ వస్తారు, అర్థం చేసుకునే పార్ట్నర్ వస్తారు, చాలా బాగుంటుంది లైఫ్, ఆనందమైన జీవితం అనేది మీకు వస్తుందండి. సో ఓవరాల్గా చాలా బాగుంది మీ లైఫ్. కొంచెం కొంచెం బాధ, మనసులో బాధ ఉంటుంది, కానీ ఓవరాల్గా చూసుకుంటే మీకు చాలా బాగుంది, చాలా మంచిగా వచ్చింది రీడింగ్. సో అంటే ఏది నెగిటివ్ నెగిటివ్గా ఏది లేదు, నెగిటివ్ ఎనర్జీస్ కానీ నెగిటివ్గా ఏది లేదు. మీకు మీరే మనసులో ఆలోచిస్తూ ఉంటారు, మీరే బాధపడుతుంటారు, నేను ఎందుకు ఇంకా ఇంకా హై లెవెల్కి రాలేదు, నేను ఎందుకు వచ్చినవన్నీ ఆపర్చునిటీస్ దగ్గరికి రాకుండా వెళ్ళిపోతున్నా, ఇట్లా చిన్న చిన్న బాధపడుతుంటారు. బట్ మీకు తెలియడంలా, కానీ మీకు మంచి సపోర్ట్ ఉంది, మీకు చాలా మంచి లైఫ్ ఉంది, మీరు వాటిని చూసుకోవడం లేదు. మీరు ఇంకా ఏదో కావాలి, ఇంకా కావాలి, ఇంకా కావాలి అనేసి ఒక అరులు చేస్తారంటారు కదా, అరులు చేసినట్టు వెళ్తారు. అంతేకాని మీకు అన్నీ ఉన్నాయి, కానీ మీరే వాటిని వాటిని చూడకుండా వదిలేస్తున్నారు, ఆ అవకాశాలని చూడకుండా వదిలేస్తున్నారు. కానీ మీకు చాలా బాగా మంచి లైఫ్ ఉందండి. మంచి పార్ట్నర్ దొరుకుతారు, మంచిగా మంచి పార్ట్నర్ దొరుకుతారు, లైఫ్ బాగుంటుంది, జాబు లేకపోతే జాబ్ బాగుంటుంది, ప్రొఫెషన్ అదే బిజినెస్ బాగుంటుంది, మ్యారేజ్ అవుతుందండి, మ్యారేజ్ కూడా అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఓవరాల్గా లైఫ్ చాలా బాగుంది మీది. సో ఇప్పుడు ఇప్పుడు వరకు చూసే కార్డులన్నీ కూడా నాకు మరీ డేంజర్గా ఏవి రాలేదండి, అన్నీ మంచి కార్డ్సే వస్తున్నాయి, మంచి ఎనర్జీసే వస్తున్నాయి. నేను ముందుగా ఈ రీడింగ్ చేసే ముందు భగవంతుణ్ణి మనసులో అనుకొని, విఘ్నేశ్వరుణ్ణి, ఆ అమ్మను, శివయ్యను అనుకునేసేసి నేను ఈ రీడింగ్ మొదలు పెడతాను. ఎందుకంటే నాకు ఎక్కువ నెగిటివ్ ఎనర్జీస్ ఉండే కార్డ్స్ వస్తే ఆ బాధ అనిపిస్తుంది, అట్లాంటి కార్డ్స్ రాకూడదు అనేసి నేను అనుకొని ఈ రీడింగ్ మొదలు పెడతానండి. సో ఇప్పుడు ఎనర్జీస్, ఇప్పుడు కనెక్ట్ అయిన ఎనర్జీస్ కూడా మంచి జాతకం అంటే మంచి వాళ్ళ లైఫ్ జాతకం మంచిగా ఉండేవి కనెక్ట్ అయినాయి, అన్నీ మంచి కార్డ్సే వచ్చినాయండి. సో ఈ సెవెన్ ఒకటి బాగాలేదు, సెవెన్ ఆఫ్ కప్స్ ఒకటి, సెవెన్ ఆఫ్ కప్స్, సెవెన్ తర్వాత పెంటికల్స్. అయితే అది కూడా మానసికంగానే, మానసికంగా ఎవరికైనా కొంచెం బాధ అవుతుంటుంది, ఎవరైనా ఎప్పుడైనా ఏదైనా అంటే అట్లా బాధ ఉంటుంది కదా, అలాగా. సో ఇప్పుడు ఇది ఎవరికైతే కనెక్ట్ అవుతుందో ఈ రీడింగ్ మీకు కనెక్ట్ అయితే తప్పకుండా లైక్ చేయండి వీడియోని, అలాగే షేర్ చేయండి. ఈ వీడియోకి మీరు క్లైమ్ చేయాల్సిన నెంబర్స్
టూ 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 అంటే త్రిబుల్ టూ అండి. త్రిబుల్ టూ అని మీరు కమెంట్స్లో మెసేజ్ చేయండి.
ఓకేనా? ఓకే, మళ్ళీ మరొక మంచి రీడింగ్తో కలుసుకుంటానండి. అంతవరకు సెలవు, నమస్తే.